అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంకా sunday అయితే ప్రార్థన నుంచి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా బావ అయితే వస్తూ వస్తూ చికెన్ తీసుకొచ్చాడండి. మమ్మల్ని వదిలిపెట్టేసి ఇంకా చికెన్ తీసుకొచ్చాడు. ఫిష్ తీసుకుందా అంటే ఫిష్ వద్దులే అన్నాను. ఇంకా మాంసం తీసుకోమంటేనే వద్దులే బావ, అది చికెన్ తీసుకొనిరా అని చెప్పాను. సరే అని చెప్పేసి అయితే చికెన్ తెచ్చాడండి. దాంట్లోకి అయితే బాస్మతి బియ్యం అయితే నానబోసి పలావ్ అయితే చేయబోతున్నాను.
Welcome back to our channel SubbuBujji Official. So అయితే చాలా రోజుల తర్వాత అయితే నేను మళ్ళీ మన ఛానల్ రావడం అంతా కామన్ కానీ, ఎందుకంటే ఇదంతా మందే కాబట్టి. సో ఇది ఈరోజు sunday స్పెషల్గా అని చెప్పేసి chicken curry and light pulao, light masala pulao అయితే చేయబోతున్నాను. మామిడి చేతులతో చేయబోతుంది. ఎట్ట చేస్తుంది ఏం కదా చూసండి, సరేనా?
ఎస్ బాబు, అసలు చూడండి ఏం చేస్తున్నాడు వాళ్ళ అమ్మాయిని. ఎస్ బాబు ఏం చేస్తున్నా అమ్మాయిని?
నా కొడక
మూతిలో ముద్దు పెడుతున్నావా? వాడు వచ్చేసి మా అబ్బాయి. ఇటు సాహస సుహాస్ సుహాస్. మా అక్క ఏమో మటన్, సరే మటన్ అయితే తింటుంది.
ఎంతసేపు ఉంచు మాకు వదినా.
మా అక్క అయితే మటన్ తింటుంది. వీడియో తీస్తుంది ఆంటీ. ఇటు చూడు ఏం చేస్తాడు.
నా కొడక
బావ ఏం చేస్తుండ? పడుకుండా దానికి చేదరాయి మొదలుకే. పులావ్లోకి చికెన్ కర్రీలోకి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసేసుకున్నానండి. టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర అయితే తీసుకున్నాను. పలావ్కి చికెన్కి కావాల్సిన కడాయిలు అయితే తీసేసుకొని రెండిట్లో అయితే ఆయిల్ పోసుకున్నానండి. ఇంకా ఆయిల్ అయితే బాగా అయితే హీట్ అవ్వాలన్నమాట బాగా.
టమాటాలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఈ విధంగా కోసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒకేసారి మా ఆవిడైతే చికెన్ కర్రీ అండ్ పులావ్ రెండు ఒకేసారి చేయబోతున్నా అని చెప్పేసి రెండు తల ఒక పొయ్యి మీద పెట్టేసింది. ఆ పొయ్యి మీదేమో చికెన్ కర్రీ, ఈ పొయ్యి మీదేమో పులావ్. దాంట్లోకి మన normal rice and and pulao, normal rice and pulao rice రెండు, బిర్యానీ రైస్ అదేంటి బాస్మతి రైస్ అంటారు చూసారా, ఆ రైసు.
అబ్బా
అయ్యో పైన పడేసుకుందండి.
నీళ్ళుండే లేక ఇట్లా వేస్తే లేక పైన పడ్డా. ఎన్నిసార్లు చేయడం ఎందుకని చెప్పేసి అలానే ఇంక రెండు పొయ్యిల మీద అయితే ఒక పొయ్యి మీద అయితేనే చికెన్, ఇంకో పొయ్యి మీద అయితే పలావ్ అయితే చేస్తున్నానండి. ఇంక లేట్ అయితే ఇంక చర్చి నుంచి వచ్చేలేకే పన్నెండు ఆ మధ్యలో అయింది. ఇంక ఇంటికి వచ్చేలేకే ఒంటి గంట ఒకటిన్నర ఆ మధ్యలో అయిందండి. ఇంకా ఆకలి అవుతుంది కదా, ఇన్నిసార్లు చేయడం ఎందుకులే, ఇంకా బాగా కూడా చాలా సేపు ఎందుకు ఉన్నాడని చెప్పేసి అయితే గబగబా వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పలావ్ దినుసులు టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇంక ఇవన్నీ వేసేసుకొని కలదిప్పేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి అయితే వేసుకొని. ఇంకా బాగా కర్రీ చేస్తున్నాం కదా, ఇంకా దాంట్లో కూడా టమాటా వేసేదంటే చికెన్ కర్రీలో టమాటా వద్దు నేను చెప్పినట్టు చేయన్నాడు. సరే అని చెప్పేసి ఇంక బాగా చెప్పినట్టే చేశానండి.
అండి మన టమాటా వేసాం కదా, టమాటా ఉండేది టమాటా నుంచి స్కిన్ సపరేట్ అవ్వాలి. మన పచ్చిమిరపకాయ వచ్చేసి అది ఉల్లిపాయ వచ్చేసి మగ్గాలి, సారీ ఉల్లిపాయ వచ్చేసి మగ్గాలి. మగ్గిన తర్వాత లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో దీంట్లో కొంచెం దాంట్లో కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు కదండి
అందులో చికెన్ కడుగుతున్నా. చికెన్ ఏది?
అరే ఏసు అయితే వాళ్ళ తమ్ముడిని వాళ్ళ చెల్లిని అందరినీ అందరితో కూర్చొని ఆటాడుతున్నాడు. సో అయితే ఇదిగో ఉల్లిపాయలు అదేవిధంగా మసాలా వేగిన తర్వాత చికెన్ ముక్కలు వేసేసుకొని బాగా మ్యారి బాగా మగ్గించుకోవాలి. అయితే
పసుపు వేసారా కొద్దిగా?
దీంట్లోనే కొంచెం పసుపు, అదేవిధంగా లైట్గా సాల్ట్ సాల్ట్ కూడా వేసే ఒకసారి. ఆపేవా పొయ్యి? హేయ్ ఏ కొంచెం చాలు. ఈ విధంగా చేసుకొని మగ్గించుకోవాలి. మసాలా అనేది మొత్తం వేయకుండా కొంచెం ఉంచుకున్నామండి, తర్వాత వేస్తాం మళ్ళీ. సో అయితే ఇప్పుడు మనం పులావ్ వ్యవహారం చూద్దాం. పులావ్ చూడటానికి ఏమన్నా ఎసురు నీళ్ళు పెట్టవచ్చు. అసలు రైస్కి మూడు గ్లాసులు వాటర్ పోసేసుకున్నామండి.
ఎందుకంటే బాగా నాని అయ్యి
దీనిలో ఉప్పే కొంచెం కొంచెం ఒకసారి రైస్ వేసి అందరూ తెరలేకి వేస్తారు, మేము అట్ట కాదు డైరెక్ట్గా వేసేస్తాం. ఎందుకంటే రైస్ కొంచెం బాగా ఫ్లేవర్గా ఉండిద్ది. అరవగనమా దీంట్లోకి రైస్ వేసుకుందాం. రైస్ వేసేసి ఇంకా మూత పెట్టేస్తే మనం పలావ్ రెడీ అయిపోయింది, లైట్ పలావ్. తర్వాత మన చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ అవుతుంది. దీనికి కొంచెం మంట పెట్టు, దీనికి మంట. సో అయితే బియ్యం కూడా వేయటం అయిపోయింది. ఇంక ఇదంతా ఉడికిందా చూపిస్తానండి, సరేనా?
అమ్మదేంది పాతిక వందలు పాతిక వందలు పెట్టి వాచి కొన్నాడు గిఫ్ట్గా.
పాతి పాతి వందలు
చూపిమంటవా?
అవి ఎందుకు మా వదిన రెచ్చగొడుతుంది ఇప్పుడే?
కానీ
మా వదిన ఇరవై వేలు ఇప్పుడు తెచ్చింది. ఇప్పుడు మిగిలిన మసాలా కూడా వేసేసుకొని
మసాలా మేము కొబ్బరి ఏమండి, కొబ్బరి తప్ప అన్నీ వేస్తాం. అల్లం, చిన్నులపాయ,
తర్వాత టమాటాలు, అదేవిధంగా పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసుకొని
పచ్చిమిర్చి, బాగా కరివేపాకు వేసి కొద్ది కొత్తిమీర ఉంచు. ఇందాక దాంట్లో ఇలా
కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర మళ్ళీ ఉడికింది అది వేసుకుందాం.
కొంచెం కొత్తిమీర ఇయ్యాలనంటే కానరాట బావ sunday తప్ప ఇడు రోజులు కానరాడు, పనికి పోతాడు కానీ నేనే తీస్తా.
ఇవి కూడా వేసేసుకొని కలబెట్టేసుకుందాం. కలబెట్టి ఇంక మూత పెట్టేద్దాం. తర్వాత టమాటా మగ్గిన తర్వాత కారం వేసేసుకుందాం. ఇంకా అయిపోయింది కర్రీ. ఇంకా మా గరం మసాలా, ధనియా పౌడర్ ఇలాంటివి ఏమి వేయలేదండి, జస్ట్ అల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి మాకు ఆ టేస్ట్ బాగుంటుంది. ఇంకా చాలు ఇంతటితో.
ఇంక వేడి వేడిగా బాస్మతి రైస్ అయితే పలావ్ అయితే రెడీ అయిపోయింది చూసారా.
తెచ్చాడు పెట్టు.
పెడతాం. అలానే చికెన్ కర్రీ.
చికెన్ కర్రీ అండ్ పులావ్ అయితే అయిపోయిందండి. తినేద్దాం, చాలా ఆకలిగా ఉంది.
వడ్డిస్తా.
ప్రేయర్కి వచ్చిన తర్వాత ఇప్పుడే చేస్ట్ వండుకొని తినబోతున్నాం. గుమగుమలాడుతున్న పులావ్
నెయ్యి గీ చూసారా,
చాలే. లైట్గా గీ ఫ్లేవర్ తగలడానికి గీ వేసామండి. ఓ మమ్మీ ఓ మమ్మీ
చాలా బాగుంది. ప్రతిసారి ఎసురు ఎక్కువడం ఏదో ఒకటి జరిగేది. బాగుంది కదండి ఈ తెప్పాలు కూడా చూడటానికి.
తెపాలి కాదు
దేశ
దేశ. ఇది వచ్చేసి పెరుగు చట్నీ, అది వచ్చేసి మన చికెన్ కర్రీ. చూసారు లైట్గా, అంటే అంత నీళ్ళు నీరుగా పెట్టకుండా ఉంచాము.
బాగా టేస్ట్ అట్టుంది.
అయితే ఫైనల్గా మన అవుట్పుట్ అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. ఓ మమ్మీ బొడ్డుగా ఎడుతుందని చెప్పేసి బుజ్జి ఎత్తుకుందండి. అందుకే నేను తిని టేస్ట్ చెప్తాను. అదేవిధంగా రెండు ముద్దలు అమ్మాయి కూడా పెడుతున్నాను. సూపర్ ఉంది. నెయ్యి వేసింది కొంచెం అండి, అది హోమ్ మేడ్ నెయ్యి అయ్యేసరికి ఫుల్ ఫ్లేవర్గా ఉంది.
హోమ్ మేడే, మా అమ్మ మా అమ్మ పంపించింది, తీసుకుని వచ్చాము.
చాలా బాగుందండి. సో అయితే ఇటు పక్క సో అయితే ఇప్పుడు నేను బుజ్జి ఆ నేలకు
ఉండు సో
సో అయితే ఇప్పుడు పలావ్ చేయటం అన్నీ అయిపోయినాయండి. ఇంకా తింటున్నాము, తింటున్నాం.
మా అమ్మాయి ఎవరన్నా తల్లి తినేటప్పుడు పిల్లలు ఏడుస్తూ ఉంటారు, భూమి మీద పిల్ల మీద అని. ఇప్పుడు దాకా అయితే ఏడిసిందండి, ఇప్పుడే ఆడుకుంటా ఉంది. అందుకని చెప్పేసి అయితే ఇప్పుడే తింటా ఉన్నాను. ఇంకా టేస్ట్ అయితే చేస్తున్నాము. ఇది వచ్చేసి అక్కయ్య మటన్ వేసింది, చికెన్తో అయితే టేస్ట్ చేయాలా. ఈ కర్రీ ఎలా ఉందనేది పెడదాం బావకైతే. సూపర్.
బాగుంది, సూపర్ ఉంది.
ఇది వచ్చేసి చికెన్.
అది తమిళ పోదు. సో అయితే ఇప్పుడు నేను తిన్నాను కదా, బుడ్డిగడి ఇప్పుడు కొంచెం రెస్ట్ తీసుకున్నాడు. అరవకుండా మా అమ్మాయి అయితే ఆడుకున్నది. అందుకని చెప్పేసి నేనైతే బుజ్జి తినబోతున్నాను. నేనైతే వాయి అయిపోయింది, రెండో రెండోసారి తినబోతున్నాను.
ఇది వచ్చేసి అక్క వేసింది మటన్ అనమాట.
బుజ్జి తను.
చూడు. సరేనండి, ఇంకా పనులు అయితే మొత్తం అయితే చేసేసుకున్నాను. చెప్పాను కదండి ఇంక బట్టలకైతే రావాలని చెప్పేసి అయితే ఇంక బట్టలకైతే వచ్చేసి ఉతికేసాను అనమాట. ఇంకా నాకు తోడు బావాను కేసు బాబు కూడా వచ్చారండి. ఇంకా పనులన్నీ అయితే అయిపోయినాయి. చాలా బాగా జరిగిందండి sunday అయితే. sunday అయితే ప్రతి sunday ఇంటికాడ ఉండేవాళ్ళం. ఇంక ఉదయాన్నే లేచి పనులన్నీ చేసుకుని ప్రార్థనకైతే వెళ్ళి.